ఇక్కడ ఉన్నది ఏంటంటే బుగ్గ వాచిపోయింది. మరి బుగ్గ వాయడంలో చాలా రకాలు ఉంటాయి, కానీ ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే హిమటోమా అంటారు, బ్లడ్ అక్యూములేటివ్. ఎవరైనా ఫట్టమని కొట్టినా ఆర్ బుగ్గ మీద పడిపోయినా, సో అప్పుడు ఏంటంటే బ్లడ్ అక్యూములేట్ అయిపోతుందండి. ఇది టిష్యూ డ్యామేజ్. ఇక్కడ దెబ్బ తగిలినప్పుడు ఏమైనా బ్లడ్ మరి వస్తుంది కదా, అలాగే బుగ్గ లోపల బ్లడ్ ఉండిపోతుంది అన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, మ్యాక్సిమం చిన్న హిమటోమాస్ ఏమైనా ఉంటే ఆటోమేటిక్గా రిజాల్వ్ అయిపోతాయి. కోల్డ్ కంప్రెషన్స్ ఇవన్నీ పెట్టి ట్యాబ్లెట్స్ అయితే రిజాల్వ్. కానీ ఎంత పెద్దగా ఉన్నదంటే మీరు వెయిట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అప్పుడు ఇంజెక్షన్ ఇలా ఇచ్చి మేమే బ్లడ్ డ్రైన్ చేసేస్తాము. దాని ప్రకారం ఏంటి కాజ్ అనుకుంటూ చూసి, మోస్ట్లీ ఇది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ are యాక్సిడెంటల్గా పడిపోవడాలు ఆర్ బుగ్గ మీద దెబ్బ తగిలినప్పుడు అలాంటి టైంలో ఇది వస్తుంది. సో ఇలాంటివి చూసినప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, అనవసరంగా ఆర్గనైజ్ అయిపోతుంది. ఇంకా హిమటోమా ఆర్గనైజేషన్ అని కూడా ఉంటుంది, అలాగే ఉండిపోద్ది. తర్వాత డిస్ఫిగర్మెంట్ వస్తుంది, ఫేస్ బుగ్గలాగే ఉంటుంది.